జమిలి ఎన్నికలకు ఆమోదం తెలిపిన కేంద్ర కేబినెట్ అందుకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులను పరిగణలోకి తీసుకుంది. ఏకంగా 18,000కు పైగా పేజీలతో ఇచ్చిన నివేదిక ఆధారంగా జమిలి ఎన్నికల దిశగా Mundhadugu వేసింది. అందులోని అంశాలపై సుదీర్ఘ అధ్యయనం తర్వాత కేబినెట్ ఆమోదం తెలిపింది. అసలు ఆ నివేదికలో ఏముంది? కమిటీ ఏ ఏ సిఫార్సులు సూచించింది? వీటి కోసం ఎవరెవరి అభిప్రాయాలను సేకరించింది? ఏ ఏ రాజ్యాంగ సవరణలను ప్రతిపాదించింది?
జమిలి ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్డీఏ ప్రభుత్వం ఇందుకు గతంలో న్యాయవాదిగా పనిచేసి రాజ్యాంగంపై మంచి పట్టున్న మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో 8 మంది సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది. 2023 సెప్టెంబర్లో ఏర్పాటైన ఈ కమిటీలో హోంమంత్రి అమిత్ షా, గత లోక్సభలో విపక్ష నేత అధిర్ రంజన్ చౌదరి, గులాం నబీ ఆజాద్, 15వ ఆర్థిక సంఘం మాజీ చైర్మన్ ఎన్కే సింగ్, లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్ సుభాష్ కశ్యప్, సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే, మాజీ చీఫ్ విజిలెన్స్ కమిషనర్ సంజయ్ కొఠారీలను సభ్యులుగా నియమించింది. ప్రత్యేక ఆహ్వానితుడిగా కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, కమిటీ సెక్రటరీగా కేంద్ర ప్రభుత్వ కమిటీ కార్యదర్శి నితిన్ చంద్రలకు బాధ్యతలు అప్పగించింది. 6 నెలలు పనిచేసిన ఈ కమిటీ 18,629 పేజీలతో భారీ నివేదికను ఈ ఏడాది మార్చి 14న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అందజేసింది. దేశంలో జమిలి ఎన్నికలకు ఏకగ్రీవంగా జైకొట్టిన ఈ కమిటీ అనేక కీలక సిఫార్సులు చేసింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ చేసిన సిఫార్సుల్లోని కీలక అంశాలు పరిశీలిస్తే స్వాతంత్ర్యం సిద్ధించిన తొలినాళ్లలో నిర్వహించిన ఏకకాల ఎన్నికలను ఇది ప్రధానంగా ప్రస్తావించింది. ఏటా పలుమార్లు ఎన్నికలతో ప్రభుత్వం, వ్యాపారాలు, కార్మికులు, కోర్టులు, రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, పౌర సమాజంతో పాటు అనేక రంగాలపై గణనీయ భారం పడుతోందని తెలిపింది. ఏకకాల ఎన్నికలు అభివృద్ధితో పాటు సామాజిక ఐక్యతకు దోహదం చేస్తాయని పేర్కొంది. ప్రజాస్వామ్య పునాదులు బలోపేతం చేయడంతో పాటు దేశ పౌరుల ఆకాంక్షలు సాకారం చేయడంలో దోహదపడతాయని అభిప్రాయపడింది. కమిటీ చేసిన సిఫార్సుల ప్రకారం లోక్సభ, శాసనసభలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలి. రెండో దశలో మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలను లోక్సభ, అసెంబ్లీలతో కలపాలి. అందుకోసం లోక్సభ, శాసనసభ ఎన్నికలు ముగిసిన 100 రోజుల్లోపు మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీల ఎన్నికలు నిర్వహించాలి.
జమిలి ఎన్నికల అమలు కోసం పలు రాజ్యాంగ సవరణలను రామ్నాథ్ కోవింద్ కమిటీ సూచించింది. లోక్సభ, అసెంబ్లీలతో పాటు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించేందుకు వీలు కల్పిస్తూ ఆర్టికల్ 324Aను చేర్చాలి. దానివల్ల ఆర్టికల్ 243E, 243Uలతో సంబంధం లేకుండా మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకు సార్వత్రిక ఎన్నికలతో పాటే ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికి వీలవుతోంది. పార్లమెంటు కాల వ్యవధికి సంబంధించి రాజ్యాంగంలోని ఆర్టికల్ 83, రాష్ట్రాల అసెంబ్లీల గడువుకు సంబంధించిన ఆర్టికల్ 172కు సవరణ చేస్తూ రాజ్యాంగంలో ఆర్టికల్ 82Aను చేర్చాలని రామ్నాథ్ కోవింద్ కమిటీ సూచించింది. ఈ సవరణకు రాష్ట్రాల ఆమోదం లేదని స్పష్టం చేసింది. మున్సిపాలిటీ, పంచాయతీలకు ఏకకాల ఎన్నికల కోసం ఆర్టికల్ 324A, ఓటర్ల జాబితా, గుర్తింపు కార్డుల కోసం ఆర్టికల్ 325ను సవరించాలని తెలిపింది. ఇందుకు రాష్ట్రాల ఆమోదం అవసరం. మొత్తంగా ఏకకాల ఎన్నికలను నిర్వహించేందుకు చట్టబద్ధత కలిగిన విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేసుకోవాలని సూచించింది. జమిలి ఎన్నికల ప్రక్రియలో తలెత్తే ఇబ్బందులకు పరిష్కారాలను కూడా కమిటీ సూచించింది. ఒకవేళ హంగ్ లేదా అవిశ్వాస తీర్మానం వంటి పరిస్థితులే వస్తే మిగిలిన సభాకాలానికి మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. 5 ఏళ్లలో మిగిలిన కాలపరిమితికే అవి వర్తిస్తాయి. అసెంబ్లీల విషయానికొస్తే కొత్తగా ఏర్పడిన లోక్సభ పదవీకాలం ముగిసే వరకు కొనసాగుతాయి. ఇక ఏకకాల ఎన్నికలకు అవసరమైన ఈవీఎంలు, వీవీప్యాట్లు, పోలింగ్, భద్రతా సిబ్బంది వంటి ఏర్పాట్ల కోసం కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు రాష్ట్రాల ఈసీలు ప్రణాళిక రూపొందించుకోవాలని కమిటీ సిఫార్సు చేసింది. జమిలి ఎన్నికలకు సంబంధించిన వ్యయంపై ఎన్నికల సంఘం అంచనాలు సమర్పించింది. జమిలి ఎన్నికల కోసం ఏర్పాటైన రామ్నాథ్ కోవింద్ కమిటీ 191 రోజులు పనిచేసింది. పార్టీల నుంచి సూచనలు, అభిప్రాయాలు ఆహ్వానించింది. సుప్రీంకోర్టు, హైకోర్టుల మాజీ ప్రధాన న్యాయమూర్తులు, మాజీ ఎన్నికల ప్రధాన కమిషనర్లు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్లను వ్యక్తిగతంగా ఆహ్వానించి చర్చించింది. లా కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘాలతోనూ మాట్లాడింది. దేశ పౌరులు, సంఘాల నుంచి సలహాలు, సూచనలు ఆహ్వానిస్తూ బహిరంగ ప్రకటనను విడుదల చేసింది. Bar council of India, CII, FICCI, ASSOCHAM లాంటి సంస్థలకు అభిప్రాయాలు చెప్పే అవకాశం కల్పించింది. ప్రముఖ ఆర్థికవేత్తలతోనూ చర్చించింది. అందరి అభిప్రాయాలను క్రోడీకరించి తుది నివేదికను తయారు చేసింది రామ్నాథ్ కోవింద్ కమిటీ.